ఏపీలో బీజేపీ టీడీపీ మధ్య కోల్డ్ వార్ మొదలైనట్టు కనిపిస్తుంది. ఇరు పార్టీల్లోనూ నేతలు బయటకు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ లోలోపల మాత్రం ఎవరి వ్యూహాలు వారు సిద్ధం చేసుకుంటూ ముందుకు సాగిపోతున్నారు. తాజాగా ఓ కార్యక్రమంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ, మనకు కావలసినంత మంది నేతలు ఉన్నారు. పార్టీలు మారే నేతలు మనకు అవసరం లేదు. ఇతరులు ఎవరు వచ్చినా కూటమి పార్టీలో చేర్చుకోవద్దు అంటూ కామెంట్స్ చేశారు. అయితే అయ్యన్న వ్యాఖ్యలు చేసి 2 రోజులు గడవక ముందే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి సమక్షంలో విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ బీజేపీలో చేరికకు రంగం సిద్ధమైనట్టు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. అయితే అయ్యన్న మాటలను పురంధేశ్వరి పట్టించుకోకపోవడంపై తీవ్ర చర్చకు దారితీస్తుంది. అంతేకాకుండా అయ్యన్న వ్యాఖ్యలను లైట్గా తీసుకున్న పురంధేశ్వరిపై టీడీపీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. విశాఖ డైరీ అవినీతిపై ఇటీవల స్పీకర్ అయ్యన్న పాత్రుడు హౌస్ కమిటీ ఏర్పాటు చేసిన తరుణంలో ఆడారి ఆనంద్ను బీజేపీలోకి చేర్చుకోవడం ఏంటి అంటూ ప్రశ్నిస్తున్నారు. ఈ అంశం ఇక్కడితో ముగిస్తుందా లేదా పురంధేశ్వరి టార్గెట్గా రాజకీయ విమర్శలు చేస్తారా అనేది కాలమే చెప్పాలి.